20 ఏళ్లుగా సరైన హిట్ లేని కమల్ హాసన్ కెరీర్ ను కాపాడిన సినిమా విక్రమ్. 2 ఏళ్ల కింద లోకేష్ కనగరాజ్ తెరకెక్కించిన ఈ సినిమా 400 కోట్లకు పైగా వసూలు చేసింది. దాదాపు అయిపోయింది అనుకున్న కమల్ హాసన్ కెరియర్ మరోసారి నిలబడింది ఈ సినిమాతోనే. దేని తర్వాత చూసిన ఇండియన్ 2 దారుణంగా డిజాస్టర్ అయింది. రాంగ్ టైంలో శంకర్తో ఈ సినిమా చేశాడు కమల్ హాసన్. భారీ అంచనాల మధ్య మొదలైన ఈ సినిమా విడుదలయ్యే సమయానికి ఎలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేయలేకపోయింది. నిర్మాతలకు 200 కోట్లకు పైగా నష్టాలను మిగిల్చింది ఈ సినిమా. పార్ట్ 3 కూడా చేస్తామంటున్నాడు, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ సినిమాను పూర్తి చేసే ధైర్యం నిర్మాతల్లో కనిపించడం లేదు. ఈ సమయంలోనే కమల్ హాసన్ నుంచి వస్తున్న సినిమా థగ్ లైఫ్. మణిరత్నం దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమా జూన్ 5న విడుదల కానుంది. 38 ఏళ్ల తర్వాత ఈ కాంబినేషన్ లో వస్తున్న సినిమా కావడంతో అంచనాలు కూడా అలాగే ఉన్నాయి. 80లో నాయకుడు సినిమా ఎంతటి సంచలన విజయం సాధించింది అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్ టైమ్ టాప్ 100 ఇండియన్ మూవీస్ లో ఇది కూడా ఒకటి. దీన్ని బట్టి నాయకుడు సినిమా సృష్టించిన సంచలనం అర్థమవుతుంది. అలాంటి సినిమా తర్వాత మళ్ళీ ఇప్పటి వరకు కలిసి పనిచేయలేదు మణిరత్నం, కమల్ హాసన్. మధ్యలో కొన్నిసార్లు అనుకున్నారు కానీ వర్కౌట్ కాలేదు. ఇన్ని సంవత్సరాల తర్వాత మరోసారి ఈ కాంబినేషన్ లో థగ్ లైఫ్ సినిమా వస్తుంది. తాజాగా ఈ సినిమా ట్రైలర్ విడుదలైంది. ఇది చూశాక సినిమాపై అంచనాలు మరింత పెరుగుతాయనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మరోసారి తనకు బాగా కలిసి వచ్చిన గ్యాంగ్స్టర్ డ్రామానే ఇందులో తీసుకొస్తున్నాడు మణిరత్నం. కమల్ హాసన్ కు పోటీగా శింబు కూడా ఇరగదీశాడు. మొదట్లో ఇద్దరు కలిసి ఉన్నా కూడా చివరికి వచ్చేసరికి ఒకరిపై ఒకరు యుద్ధం చేసుకునే స్థాయికి చేరుకుంటారు. వీళ్ళిద్దరి పేర్స్ ఆఫ్ సీన్స్ ట్రైలర్ లోనే అదిరిపోయాయి. ఇక త్రిషతో కమల్ హాసన్ కు రొమాంటిక్ సన్నివేశాలు పెట్టాడు మణిరత్నం. అలాగే ఈ సినిమాలో లిప్ లాక్ సన్నివేశాలు కూడా ఉన్నాయి. 70 ఏళ్ల వయసులో ఇలాంటి సన్నివేశాలు చేయడం అంటే చిన్న విషయం కాదు. కానీ కమల్ హాసన్ ఎప్పుడూ రిస్కులు తీసుకుంటూనే ఉంటాడు. ఈ సినిమా విడుదలకు ముందే లాభాల బాట పట్టింది. అటు ఓటీటీ రైట్స్ నెట్ఫ్లిక్స్ 150 కోట్లకు కొనేసింది. ఇటు నాన్ థియేట్రికల్ 210 కోట్లు, డిజిటల్ టీవీ హక్కులు 60 కోట్లకు అమ్ముడిపోయాయి. ఇప్పటికే దాదాపు 400 కోట్లకు పైగా బిజినెస్ చేసింది ఈ సినిమా. ఇక జూన్ 5వ తేదీన రాబోతున్న థగ్ లైఫ్ ఎలాంటి కలెక్షన్ సునామీ సృష్టిస్తుందో చూడాలి.